నమస్తే, welcome to Bharat Today News. Nalgonda జిల్లా కేంద్రంలో వ్యక్తి దారుణ హత్య. ఉలిక్కిపడ్డ నల్గొండ అతి కిరాతకంగా నరికి హత్య చేసిన గుర్తు తెలియని దుండగులు. టూటౌన్ పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలోనే murder. Geethanjali complex Manikanta laser colour lab owner Suresh ను గుర్తు తెలియని దుండగులు మాస్కులతో వచ్చి వేట కత్తులతో దాడి, గుండెల్లో పొడిచి మెడపైన వేట కత్తులతో దాడి. దాడిని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న సురేష్ కుటుంబ కలహాల పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న టూటౌన్ పోలీసులు. సంఘటనా స్థలానికి చేరుకుని సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్న డీఎస్పీ శివరాం రెడ్డి. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఏమైందన్న? ఎవరు మాస్క్ వేసుకున్నారు? ఎంతమంది ఉన్నారు?
ఇద్దరండి.
ఇద్దరు ఉన్నారు.
ఎందుకు చెప్పారు?